Hi friends, welcome back to Vimala's vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి గుడ్ హెల్త్కి మంచి టిప్ అండి. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే రూపాయి కూడా ఖర్చు లేకుండా దోమలన్నీ పారిపోయే న్యాచురల్ లిక్విడ్ తయారు చేసి చూపిస్తాను. ఈ రోజుల్లో దోమల వల్ల మనకి నిద్ర సరిగ్గా ఉండట్లేదు, రకరకాల ఫీవర్స్, అలర్జీలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి కదా. ఇవేమీ లేకుండా మనము ఈ కెమికల్ మనం వాడలేము కాబట్టి ఈజీగా దీన్ని మనం ప్రిపేర్ చేసుకుని వాడి ఆరోగ్యంగా ఆనందంగా ఉందాము. ఇంకా ఆలస్యం ఎందుకు, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనము చూసేద్దామండి. మనకు కావాల్సినవండి ఇవి మన ఇంట్లోనే ఉంటాయి, ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి. ముద్ద కర్పూరం అండి. ఒకవేళ మీ దగ్గర ముద్ద కర్పూరం లేకపోయినా ఈ విధంగా బిళ్ళలు లాంటివైనా తీసుకోవచ్చు. నేనైతే బిళ్ళలు లాంటివే తీసుకున్నాను. ఈ ముద్ద కర్పూరం అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఈ స్మెల్ వల్ల దగ్గు కానీ ఇలాంటివి ఏమీ కూడా మనకి రాకుండా ఉంటాయి. నెక్స్ట్ అయితే చెక్క. చెక్క మన ఇంట్లో ఎప్పుడూ అవైలబుల్గానే ఉంటుంది కదా. ఈ చెక్కను కూడా మీరు ఇంత క్వాంటిటీ తీసుకోండి. నేను 2 బాటిల్స్కి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి క్వాంటిటీ అనేది ఇంత తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ కావాలంటే ఇంకా డబుల్ క్వాంటిటీ అనేది కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. లవంగాలు కూడా ఈ విధంగా 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వేపాకండి. వేపాకు ఎక్కడైనా మనకి ఈజీగానే దొరుకుతుంది, కానీ ఎండిపోయినది మాత్రం తీసుకోండి. ఎండిపోయిందైతే మనము ఉడికించాల్సిన పని లేకుండా ఉంటుంది. ఆ తర్వాత వంట నూనె అనమాట. మనం వాడే ఏ వంట నూనె అయినా కానీ మనం యూజ్ చేయొచ్చు. 2 టేబుల్ స్పూన్స్ వరకు వంట నూనెను తీసుకుంటున్నాను.
వెలుతురుగా ఉందనేది చాలా
ఈ 5 ఇంగ్రీడియంట్స్ అందరి ఇంట్లో మనకి ఈజీగా దొరికేవే. ఇప్పుడు వీటిని మనము మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. బాగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. లవంగాలు, చెక్క, వేపాకు, ఈ కర్పూరం బిళ్ళలు, ఇలా ఈ 4 ఇంగ్రీడియంట్స్ కూడా మనం మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి. అసలు బరకగా ఉండకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ ఆయిల్ అనేది మనము లాస్ట్లో మిక్స్ చేసుకుంటాము.
ఎన్ని దోమలను చంపుతామండి, బ్యాట్తో చంపుతూనే ఉంటాము, కానీ అవి మళ్ళీ వస్తూనే ఉంటాయి. నేనైతే ఒక్క దోమ కుట్టినా కూడా అసలు నిద్ర అనేది పోలేనండి. అలా చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. లిక్విడ్ కెమికల్ది పెట్టుకున్నాము అంటే ఆల్ అవుట్ కానీ గుడ్ నైట్ కానీ ఎలా అయినా ఆ స్మెల్ మనకి అన్హెల్దీయే, ఆయాసము ఇలా వస్తూ ఉంటాయి. అందుకని చక్కగా ఇది మీరు ట్రై చేయండి. మనం తయారు చేసుకోవడానికి కూడా 5 మినిట్సే పడుతుంది. చక్కగా నెల మొత్తం కూడా మీకు ఈ లిక్విడ్ అనేది వస్తుందండి. ఈ విధంగా మెత్తని పౌడర్లా చేసుకొని ఇలా బౌల్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి వాటర్ అనేది మీకు ఎంత క్వాంటిటీ కావాలో 2 బాటిల్స్కి నేను తీసుకుంటున్నాను కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని బాగా పైనుండి కిందికి కూడా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకొని ఇందులోకి వంట నూనె ఆయిల్ అనేది మనం తీసుకుంటున్నాం కదా, 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను నేను. ఈ ఆయిల్ వేసుకొని బాగా ఇలా కలుపుకోండి, పైకి కిందికి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని మనం వడకట్టుకుందామండి. ఏదైనా స్ట్రైనర్ తీసుకొని వడకట్టుకోండి, ఎందుకంటే ఏమైనా పిప్పి కానీ ఏదన్నా అడ్డుపడకుండా ఉంటుంది మనకి ఆ బాటిల్లో. అందుకని ఈ విధంగా వడకట్టుకుంటున్నాను. ఈ విధంగా బాగా వడకట్టుకొని ఇంకా మనము ఈ బాటిల్స్లోకి పోసుకోవడమేనండి. చాలా అంటే చాలా ఈజీ. నాకైతే 5 మినిట్స్ మాత్రమే పట్టింది దీనికి టైము. చూసారా ఎంత మంచి కలరు, మంచి స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. కర్పూరము, చెక్క, లవంగ ఇవన్నీ మనం వేసాం కదా. ఇప్పుడు ఈ బాటిల్స్ అయితే మనం తీయడం కూడా చాలా ఈజీ. మా ఇంట్లో అయితే 2 బాటిల్స్ ఉన్నాయండి. ఈ 2 బాటిల్స్లో కూడా నేను వేసి ఇప్పుడు 3 మంత్స్ నుండి కూడా నేను యూస్ చేస్తున్నాను. 100% రిజల్ట్ అండి. ఒక్క దోమ కూడా ఉండట్లేదు, అన్ని దోమలు పారిపోతున్నాయి. అసలు లోపలికి రావడానికి కూడా అవి భయపడుతూ ఉన్నాయి అన్నమాట. ఈ పైన మూతలు ఇవి తీయడం కూడా చాలా ఈజీ అండి. మీరు ఈజీగానే తీసేయచ్చు. ఒకసారి ఇలా ప్రెస్ చేసి ఇలా లాగారు అంటే వచ్చేస్తుంది ఈజీగా. ఈ బాటిల్స్లో అయితే మరి ఫుల్గా మీరు పోయొద్దండి, కొంచెం గ్యాప్ ఉంచండి. గ్యాప్ ఉంచేసి కొంచెం మీరు అందులోకి పోసేసేయండి లిక్విడ్ని. నేనైతే 2 బాటిల్స్ వరకు ప్రిపేర్ చేసుకున్నాను. సరిపోయిందండి కరెక్ట్గా, ఏదో కొంచెం మిగిలింది. ఈ లిక్విడ్ పడేయాల్సిన అవసరం లేదు, మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈరోజు నైట్ మీరు పెట్టేసిన తర్వాత కొంచెం తగ్గుతుంది కదా లిక్విడ్ అనేది, ఆ నెక్స్ట్ డే ఆ కొంచెం లిక్విడ్ పోయొచ్చు, పడేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంక ఈ విధంగా టైట్గా మీరు ఆ పైన రీఫిల్ అనేది పెట్టేసేయండి. పెట్టేసి ఇంకా ఈ గుడ్ నైట్ ఆల్ అవుట్ మిషన్స్లోకి వీటిని ఈ విధంగా ఫిట్ చేసేయండి.
ఫిట్ చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. ఇంకా మీ ఆయాసంతో బాధపడే వాళ్ళు కానీ, డస్ట్ అలర్జీ, దగ్గు ఇలా ఏ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, చిన్న పిల్లలకు కూడా అండి ఇబ్బంది లేకుండా ఈజీగా వాడుకోవచ్చు. మీరు వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఎందుకంటే మంచి విషయము నలుగురికి షేర్ చేయడం వల్ల మనకి చాలా మంచిది కాబట్టి. వీడియోకి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. నేనైతే హాల్లో ఒకటి, బెడ్రూమ్లో ఒకటి పెట్టేశానండి. చూసారా ఎంత బాగా పనిచేస్తుందో. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా ఉందనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching. Bye.